పేరు వైసీ రెడ్డి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ సానిపాయి. ఈరోజు మా జనశ్రీ భాగంలో సుండిపల్లి ఏరియా తనిఖీ చేస్తుండగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఒక వెహికల్ పిల్లలని చూస్తున్నా అని చెప్పి చెప్పారు. మేము నాలుగు పార్టీలు విడిపోయి చూస్తుంటే ఒక ఏరియాలో మన సుండిపల్లి పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ ఆగబడింది. మేము మా వాళ్ళని అలర్ట్ చేసి చూ- చూస్తుంటే ఒక ఏరియాలో పోతుంటే మా వాళ్ళు అడ్డుపడితే బండిని కొట్టేసి వీడు పాస్ అయ్యాడు. మళ్ళీ మేము వచ్చి ఆ, వనరాజపల్లి బిడికి ఆ ఏరియా నుంచి బండి చేజ్ చేసుకుంటా సదుకులంక దగ్గర వాడు క్రాస్ చేసుకొని ఈ గంగోత్రి ఫ్యాక్టరీ దగ్గర బండి చిక్క జరిగింది. వాడైతే ఎస్కేప్ అయ్యాడు, ఒకడు ఉన్నాడు, బండి అయితే ఎస్కేప్ అయింది. ఒకసారి ఒక ముందే
ఎక్కడి నుంచి వస్తుంది సార్ బండి ఇది?
ఇది పీలేని వస్తుందని ఇన్ఫర్మేషన్ మాకు.
ఇది పీలేరు నుంచి వస్తూ ఇట్లా పోతా ఉన్నిందా?
పీలేని వస్తుందని.
ఉమ్. ఇప్పుడు బండి ఆ సైడ్ తిరిగి ఉంది కదా.
అదే బండి ఇలా వచ్చి ఇట్లా తి- తిప్పాడు వాడికి టర్న్ కాక వాడు అప్సెట్ అయ్యి బండి పడిపోయాడు.
ఉమ్. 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 ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు సార్?
ఎవరు వాడు ఎస్కేప్ అయ్యాడు ఒకడే.
మీకేం దొరికింది సార్ ఇక్కడ? ఏమైనా రెడ్ శాండిల్ ఏమైనా దొరికినాయా?
ఉమ్, అక్కడైతే స్పాట్లో రెండు కోళ్ళు దొరికాయి.
ఉమ్.
ఇక్కడైతే లోపల వచ్చి గుడ్డలు ఉన్నాయి, ఫుడ్ ఉంది, రైస్ ఉన్నాయి, అంతా ఉన్నాయి, వెజిటబుల్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఉమ్.
నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుపోతున్నారు సార్?
అదే వెహికల్ నెంబర్ చూసి ఎంక్వైరీ చేస్తాము. తదుపరి ఎవరంటే చర్య తీసుకుంటాం.
మీ పేరు sir?
Y C Reddy,
Ranger sir, Sanipaya ranger.
ranger, Sanipaya range officer.